ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం మన గ్రామ దేవతలు ఎలా వెలిసారు అనే విషయం గురించి తెలుసుకుందాం. మనం రకరకాల పేర్లతో పిలిచే గ్రామ దేవతల నామ విశేషాలు ఏమిటి, గ్రామ దేవతా వ్యవస్థ, గ్రామ దేవతల ఆవిర్భావము, గ్రామ దేవతా నామ విశేషాలు, పృథ్వీదేవత, జలదేవత, అగ్నిదేవత, వాయుదేవత, ఆకాశదేవత, ఇలా వీరి గురించి మనం తెలుసుకుందాం. ముందుగా గ్రామ దేవతా వ్యవస్థ. గ్రామాల్లో వెలిసే దేవత దేవుళ్లను, ముఖ్యంగా స్త్రీ దేవతా రూపాలను గ్రామ దేవతలని అంటారు. సాంప్రదాయాలను అనుసరించి గ్రామరక్షణగా ఈ దేవతలను ఊరి పొలిమేరలో ఏర్పాటు చేసేవారు. ప్రాచీన కాలంలో మానవుడు ఎంతో తెలివైనవాడు. ఇంట్లో ఉన్న చిన్న పెద్ద ఆడ మగ అందరూ దేవీ నవరాత్రుల కాలంలో ఎక్కడో ఉన్న మధుర మీనాక్షి వద్దకో, కంచి కామాక్షి దగ్గరకో, బెజవాడ కనకదుర్గమ్మ దగ్గరకో వెళ్తూ ఉండేవారు. అలా కుదరకపోతే ఒకప్పుడు సొమ్మున్న వెళ్ళడం కుదిరేది కాదు. వీలు చిక్కిన అందరికీ ఒకేసారి వెళ్ళడము సాధ్యపడకపోవచ్చు. ఇలాంటి సందర్భాలలో ఇలాంటి వాళ్ళు అమ్మ దర్శనానికి వెళ్ళలేకపోయామే అని నిరాశ పొందకుండా ఉండేందుకు, ఎక్కడో ఉన్న తల్లిని ఇక్కడే దర్శించుకున్నామనే తృప్తి పొందేందుకు గ్రామదేవత వ్యవస్థను ఏర్పాటు చేశారు పెద్దలు. ఈ దేవతా ప్రతిష్ట గొప్ప విద్వాంసులైన వేద స్మార్త ఆగమశాస్త్ర పండితులచే జరుగుతుంది. ఎవరికి నిజమైన భక్తి ప్రపత్తులతో పాటు అర్చకునిగా ఉండే తీరిక ఓపిక ఉంటాయో అలాంటి వారిని వాని వారి కోరిక మేరకు అర్చకులుగా నియమించేవారు పూర్వీకులు. అప్పటి నుంచి ఈ అర్చకుని వంశం వాళ్లే ఆ గుడి బాధ్యతలను నిర్వహిస్తూ వస్తున్నారు. దేవతా విగ్రహ ప్రతిష్ట శాస్త్రీయంగా నిర్వహించబడింది కాబట్టి ఆ దేవతల కింద బీజాక్షరాలున్న యంత్రము సరైన ముహూర్తంలోనే వేయబడింది. కాబట్టి గ్రామ దేవతలందరూ శక్తి ఉన్న దేవతలే అవుతారు. కాబట్టి భక్తుల కోరికలు తీర్చగలవారు అవుతారు. గ్రామ దేవతల ఆవిర్భావము. పంచభూతాలు అనగా గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశము కారణంగానే ఈ ప్రపంచమే ఏర్పడింది. అందుకని ఈ పంచభూతాలకి ప్రత్యేకలుగా ఐదుగురు గ్రామ దేవతలను ఏర్పాటు చేశారు తొలి దశలో. పృథ్వీ దేవత. పృథ్వీ అంటే నేల. ఇది పంటకి ఆధారము. కుంకుళ్ళు బాగా పండే ప్రాంతమున ప్రతిష్ఠించిన పృథ్వీ దేవతను కుంకుళ్ళమ్మ తల్లి అని పిలిచేవారు. గోగులు బాగా పూజే ప్రాంతంలో ఆ గోంగూర అంటే గోగునారతో వారి జీవనాధారం అన్నమాట. వారు గోగులమ్మ తల్లి అని ఏర్పాటు చేసుకున్నారు. అలాగే జొన్నలు పండే పంట ఉన్నప్పుడు వాళ్ళు జొన్నాలమ్మ తల్లి అని, నూకలు అంటే వరి పండే ప్రాంతాల్లో నూకాలమ్మ తల్లి అని పిలుచుకునేవారు. మొదటిసారిగా పండిన పంటను ఆ తల్లికి నివేదన చేయటము, అర్చకునిగా ఉన్నవానికి అందరూ ఆ పంటను ఇస్తూ ఉండడము జరిగేది. ఆ సొమ్మునే మార్చుకునే వారు జీవితాన్ని పోషించుకునేవారు. ఇలా సాగుతూ ఉండేది ఈ వ్యవస్థ. పంట వేసేటప్పుడు కూడా తల్లిని ఆరాధిస్తే కానీ చేనుకి వెళ్తుండేవారు కాదు. అన్నాన్ని పెట్టే తల్లి కాబట్టి అన్నమ్మని కూడా ఒక దేవత ఉంది. ఇక పంటలన్నీ చేతికి అందాక సుఖ సంతోషాలతో జాతర చేస్తూ ఉండేవారు.
ఇదే ఇప్పటికీ అనేక గ్రామాల్లో కొనసాగుతుండడం జరుగుతూ ఉంది. ఇక జలదేవత, జలానికి సంబంధించిన తల్లి గంగమ్మ, గంగానమ్మ తల్లి అంటారు. ఈ తల్లి భూమి మీద కాక భూమి లోపల ఎంతో లోతుగా ఉంటుంది. గుడి ఎత్తుగా కట్టిన తల్లి చూడాలంటే మెట్లు దిగి కిందకి వెళ్ళవలసి ఉంటుంది. అలాగే ఇంకా అగ్నిదేవత. మూడవది తేజస్సు అంటే అగ్ని. పగటిపూట తేజస్సునిచ్చే సూర్యునికి ప్రతీకగా సూరమ్మను, రాత్రిపూట తేజస్సునిచ్చే చంద్రునికి ప్రతీకగా పున్నమ్మను దేవతలుగా చేశారు. సూరమ్మను ప్రతి అమావాస్య నాడు, పున్నమ్మను ప్రతి పౌర్ణమి నాడు పూజించే విధముగా ఏర్పాటు చేసుకుని తమ కులవృత్తిని ఆ రోజు మానివేయడం చేసేవారు. ఇక అమ్మకి కుడికన్ను సూర్యుడిగాను, ఎడమ కన్ను చంద్రుడుగాను ఆ తల్లికి పెట్టిన పేరు ఇరికళమ్మ, అంటే రెండు కళలు ఉన్న సూర్యచంద్రుల కళ ఉన్న అమ్మ అని అర్థం. అలాగే వాయుదేవత. నాలుగవది వాయువు అంటే కరుబలి అంటే పెద్ద గాలి అనమాట. కొండ ప్రాంతంలో ఉండేవారికి విపరీతమైన కొండగాలి వీచినప్పుడు ఏ ఉపద్రవము ఉండకుండా రక్షించేందుకు కరువులమ్మను ఏర్పాటు చేసుకున్నారు. అలాగే ఆకాశ దేవత. ఐదవది ఆకాశము ఎత్తులో ఉన్నందున కొండమ్మను ఆకాశ దైవానిగా ప్రతీకగా తీసుకున్నారు. పిడుగులు, మెరుపులు, గాలివాన ఇలాంటి వాటి నుంచి రక్షించేందుకు ఆ తల్లిని ఏర్పాటు చేసుకున్నారు. గ్రామదేవత నామ విశేషాలు తెలుసుకుందాం. మనం రకరకాల పేర్లతో పిలిచే ప్రతి గ్రామదేవత పేరు వెనుక ఒక పరమార్థం ఉంది. ఊరిని విడిచి పొరుగురికి వెళ్ళే వ్యక్తులు రాకపోకలు గమనిస్తూ ఉన్న ఆ ఊరి పొలిమేరలో ఉండే తల్లి పొలిమేరమ్మ క్రమంగా పోలేరమ్మ తల్లి అయ్యింది. ఎల్ల అంటే సరిహద్దు అని అర్థం. అందుకే ఎల్లమ్మ అని కూడా పిలుస్తారు అమ్మవారిని. అలాగే ఒక వ్యక్తి జీవనవృత్తి కలిగించి పోషించే తల్లి కాబట్టి పోచమ్మ తల్లి అని అని పేరు. అలాగే ప్రతి వ్యక్తి ఇంతకాలం జీవించాలని ఒక కట్ట ఏదుందో ఆ కట్టని మేయగల అవదంటే రక్షించగలవారు. మన జీవనాన్ని రక్షించే అమ్మ కట్టమైసమ్మ. అలాగే స్వచ్ఛమైన అమ్మ అనే అర్థంలో అచ్చమ్మగా అయింది. సాధారణంగా పదిహేను ఊళ్ళకో దేవత ఉంటుంది. మా ఊళ్ళన్నింటికీ అమ్మ అని అర్థంలో ఆమెను మా ఊళ్ళమ్మ అని పిలుస్తుంటే క్రమంగా మా ఊళ్ళమ్మ తల్లి అయ్యింది. అలాగే ప్రజల మనసులో పుట్టి ఏ కోరికనైనా మంచిదో కాదో అని నిర్ణయించి కోరిన కోరికను తీర్చే బాధ్యతను స్వీకరించి భక్తులను భక్తులకు అండగా నిలిచే తల్లి తలుపులమ్మ తల్లి. తలపు అంటే ఆలోచన, వాటిని తీర్చే తల్లి తలుపులమ్మ తల్లిగా మారింది. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు తల్లికి లేదా భార్యకి ఎలా చెప్తామో అలాగే ఆ తల్లిని ప్రార్థించి వెళ్ళడం చేస్తారు. శంకరునితో కలిసి అర్ధనారీశ్వర రూపంతో అమ్మవారు ఉండేవారు. ఆ కారణంగా శంకరుని మెడలో గళము అంటే మెడ అనమాట, మచ్చ అంటే అంకం కారణంగా అంకగళమ్మ అంటే అంకాళమ్మగా మారిపోయింది. పొలిమేరలో ఉండే మరొక తల్లి శీతలాంబ. ఈమె చేతుల్లో చీపురు చాట ఉంటాయి. తన గ్రామంలోని ప్రజలకు వ్యాధులను కలిగించే క్రిమికీటకాలని, భయాన్ని కలిగించే భూత ప్రేత పిశాచ గణాలను గ్రామంలోనికి రాకుండా ఊడ్చిపెట్టే చాటలోకి ఎత్తి పారబోసేదే ఈ దేవత. అంచేత ఈమెకి సీతలాంబ అని పేరు. పాములు బాగా సంచరించే చోటలో ఉండే దేవత తల్లి పుట్టమ్మ. ఈమె గుడిలో అనేక పుట్టలు ఉంటాయి. అక్కడే సుబ్రహ్మణ్య షష్ఠికి అందరూ పుట్టలో పాలు పోస్తారు. ఈ తల్లికే నాగేశ్వరమ్మ అని కూడా పేరుంది. పాము ప్లస్ అమ్మ అంటే పాపమ్మ అవుతుంది. కాబట్టి ఈ తల్లికి పాపమ్మ అని కూడా పేరుంది. సుబ్రహ్మణ్యేశ్వరుడు పేరు మీద సుబ్బమ్మ తల్లి అని పేరు కూడా ఉంది. బ్రతుకుకి కావలసిన వర్షాన్ని పంటని ఇచ్చే తల్లి బతుకమ్మ తల్లి. గ్రామ ప్రజల మంచిని చూసే అమ్మ కన్నమ్మగా, ఎప్పుడు సత్యాన్ని చూస్తూ ఉండే తల్లి సత్యమ్మగా మారింది. అలాగే పుల్ల అంటే అమ్మ పుల్లమ్మగా మారింది. అంటే వికసించిన కళ్ళున్న అమ్మ అని అర్థం. ప్రతి విషయాన్ని ఎంతో శ్రద్ధగా పరిశీలించి చూస్తుంది కాబట్టి ఆమె పుల్లమ్మ అయింది. ఇలా ప్రతి శుభకార్యానికి నైవేద్యాన్ని అర్పించుకో అర్పించుకునే చోట ఉన్న తల్లి అర్పణమ్మ తల్లి అని అప్పలమ్మ అని కూడా అంటారు. బెల్లము బాగా ఉన్న ప్రాంతాలలో ఈ తల్లికి అప్పాలు బాగా ఇష్టమని అంటూ భావించే భక్తులు అప్పలమ్మ అని కూడా పిలుస్తారు. అమ్మవార్ల ఊరేగింపులు అన్నిటికన్నా చిన్నది బాలా త్రిపుర సుందరి విగ్రహానికి సమమైన ఉజ్జయినది పెంటి అమ్మ అంటే పెంటమ్మ తల్లి అని అంటారు. భోజనాన్ని అందించగల తల్లి అనే అర్థంలో బోనములు అంటే భోజనం అని అర్థము. బోనాలమ్మ అని కూడా అంటారు. అయ్య అయిన శంకర్నికి అమ్మ భార్య కాబట్టి ఈమెను అయ్యమ్మ అని కూడా చాలా చోట్ల పిలుస్తూ ఉంటారు. లలితాంబ భండాసురుని చంపేందుకు గుర్రాల మీద కూర్చున్న స్త్రీ సైనికుల సైన్యంతో వెళ్ళింది కాబట్టి గుర్రాలమ్మ తల్లి అయింది. ఊరి పేరుని బట్టి పిలుచుకునే దేవతలు కొందరున్నారు. సోమలాంబ, అలాగే సోమపోలాంబ, ఇలాగే శ్రీకాకుళంలో సోంపేటలో ఉంటారు. ఇలాగా అమ్మవారికి గ్రామాల పేర్లతో పిలుస్తారు. గ్రామాల్లో వెలిసే దేవత దేవుళ్లను, ముఖ్యంగా స్త్రీ దేవతా రూపాలను గ్రామ దేవతలని అంటారు. సాంప్రదాయాలను అనుసరించి గ్రామ రక్షణగా ఈ దేవతలను ఊరు పొలిమేరలో ఏర్పాటు చేసేవారు. ప్రాచీన కాలంలో మానవుడు ఎంతో తెలివైన వాడు కాబట్టి ఇంట్లో ఉన్న చిన్న పెద్ద ఆడమగ అందరూ దేవీ నవరాత్రుల కాలంలో ఎక్కడ ఉన్న మధుర మీనాక్షి వద్దకో, కంచి కామాక్షి దగ్గరకో, బెజవాడ కనకదుర్గమ్మ దగ్గరకో వెళ్ళాలంటే కుదరకపోవచ్చు. కాబట్టి అమ్మవారిని ఊర్లోనే ప్రతిష్ఠ చేసుకొని దగ్గర పూజ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో గ్రామ దేవతా వ్యవస్థ ఏర్పాటు చేశారు. అలాగే గ్రామ దేవతల ఆవిర్భావం ఇలా జరిగింది, శాస్త్రీయ పద్ధతిలో జరిగింది. కాబట్టి గ్రామ దేవతల్ని చాలా శ్రద్ధగా మీరు పూజించుకోవాలి. అప్పుడు అమ్మ మనల్ని కాపాడుతుంది. కన్న తల్లిలా కాపాడి రక్షించేదే గ్రామదేవత. గ్రామ దేవతల్ని జాగ్రత్తగా చూసుకోండి.